లాభాలు అన్నారు. ఏమి లాభం ఉంది వైఎస్ఆర్సీపీలోని?
సార్ ఇప్పుడు నా ఇప్పుడు మీ లాభం ఉంటుంది అని అంటే వ్యక్తిగతంగా ఒక పేరు, గౌరవ ప్రతిష్ట, అంతకంటే లాభం ఏముంటుంది?
వెంకటరెడ్డికి ఏమేమి లాభాలు వచ్చినాయి? హ్మ్.
మీరు కోటి రూపాయలు వచ్చినా కూడా రానటువంటి అంత సంతోషం నా కోసం ఇంతమంది అభిమానించే వాళ్ళు ఉన్నారా? నా కోసం ఇంతమంది రోడ్డు మీదకి వచ్చి నిలబడే వాళ్ళు ఉన్నారా? నా కోసం ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ మన్ ఎక్స్ మినిస్టర్లు ఇంతమంది నన్ను ఓన్ చేసుకొని మాట్లాడారా?
హ్మ్.
ఎంటైర్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మాజీ మంత్రులు, ప్రస్తుత జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ఏడు సార్లు ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేసినటువంటి వాళ్ళు, సీనియర్లు బొత్స గారు లాంటి వాళ్ళ నుంచి అందరూ, పేరు నాని గారు, అంబటి రాంబాబు గారు, ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తాటిపర్తి చంద్రశేఖర్, అందరూ రియాక్ట్ అయ్యి even social media social media handles మొత్తం ఆ సోషల్ మీడియా అంతా ఇంత ఓన్ చేసుకొని మరి అభిమానిస్తే ఇంతకంటే గొప్ప లాభం ఏముంటుంది సార్?
హ్మ్.
అంతకంటే గొప్ప ప్రౌడ్ మూమెంట్ ఏముంటుంది? సో నా కోసం అంతమంది
మీరు ఊహించలేదు కదా ఈ ఈ రకమైన స్పందన వస్తుందని?
నేను ఊహించలా.
హ్మ్.
ఎందుకంటే నేను అందరికీ సంబంధించి మాట్లాడుతూ ఉన్నాను కానీ నేను ఈవెన్ నాకు టీవీలో చూసుకునేది కూడా లేదు కదా.
అవును.
తెల్లారి ఆ నైట్ నన్ను ఒంటి గంటకి బయటకు వచ్చిన తర్వాత ఒక గంట ఫోన్లో అయిపోయినాక రెండు గంటలకు నేను తెల్లారుదాను అప్పుడు చూస్తా ఉన్నా. అప్పుడు మీరు మీరు మాట్లాడిన కానీ మీ ఛానల్లో వచ్చినాయి మాట్లాడినవి లేదా మిగిలిన ఛానల్ అందరూ మాట్లాడి అప్పుడు చూస్తా ఉన్నా.
హ్మ్.
అప్పుడు నాకు ఏం తెలియదు కదా, నా దగ్గర ఫోన్ లేదు కదా. అయితే నేను ఇంట్లోకి నుంచి చెప్పేసి బయలుదేరుతున్నా.
హ్మ్.
బయలుదేరుతున్నప్పుడు మా మిస్సెస్ ఫోన్ కూడా తీసుకొని అతను బయలుదేరుతున్నాడు సిఐ. మా మిస్సెస్ ఫోన్ ఎలా తీసుకుంటారండి మీరు? మా మిస్సెస్ ఫోన్ అక్కడ పెట్టండి, ఇన్ఫార్మ్ చేయాలి నన్ను అరెస్ట్ అయినట్టు. మీరు కనీసం నోటీస్ ఇవ్వలేదు, నన్ను అరెస్ట్ చేసినట్టుగా ఇన్ఫార్మ్ చేయాలి కదా. మా పార్టీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి, మా మదర్ ఫాదర్ ఇక్కడ ఉండరు, ఊర్లో ఉంటారు, సో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి.
హ్మ్. అవును.
సో మా అత్తగారికి, మా మామగారు లేరు, మా అత్తగారికి లేదా మా మిస్సెస్ వాళ్ళ చెల్లెలు, మా మరదలకి వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేయాలి కదా. సో మీరు ఫోన్ ఏమో ఫోన్ లేదు, మీరు అందరికి అందరికి మీరు ఫోన్ చేసి ఇష్యూ చేస్తారు మళ్ళీ, అందుకని మేము ఫోన్ ఇవ్వము అని చెప్పి మా మిస్సెస్ ఫోను తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోతే నేను గట్టిగా చెప్పాను, మిమ్మల్ని అరెస్ట్ చేసి మీ మిస్సెస్ దగ్గర కూడా ఇలానే మీ మిస్సెస్ ఫోన్ లాక్కొని మీ మిస్సెస్ని ఎవరికి చెప్పొద్దు, మీ నాన్నకి మిమ్మల్ని చెప్పొద్దు అంటే కూడా మీరు ఊరుకుంటారా సీఏ గారు?
హ్మ్.
ఇదే రూల్లో ఉంది, నన్ను అరెస్ట్ చేస్తున్నప్పుడు నా ఫోన్ తీసుకోండి, అసలు మీరు నన్ను నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేయడం తప్పు, అయినా నేను మీకు వస్తానన్నా, కోఆపరేట్ చేస్తున్నా, మీరు ఫోన్ ఇవ్వండి వెళ్దామన్నా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇచ్చాడు ఫో మా మిస్సెస్ ఫోన్ ఇచ్చారు.
హ్మ్. ఇచ్చేసారు, ఇంకేమనలేదు.
ఇచ్చిన ఇమీడియట్లో నేను కిందకి దిగేలోపే మా మిస్సెస్ మా అపార్ట్మెంట్లో ఉండేటటువంటి వాళ్ళకి అందరికి ఎవరైతే రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉండేటటువంటి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసింది. అలానే మా పార్టీలో ఉండేటటువంటి వాళ్ళందరికి కూడా ఏదైతే మా మిస్సెస్ దగ్గర కొన్ని నెంబర్లు ఉంటే లేదా ఫోన్ చేసి తీసుకొని వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసేటప్పుడు నేను హైదరాబాద్లో ఉండగానే నా అరెస్టు, నేను ఇంకా హైదరాబాద్ కూడా దాట్లా, నేను అరెస్ట్ అయ్యానటువంటి వార్త టీవీలన్నింటిలో వచ్చేసింది.
హ్మ్. అవును.
సో నన్ను కిందకి, నేను అపార్ట్మెంట్ సిక్స్టీన్ ఫ్లోర్లో ఉంటా, లిఫ్ట్లో కిందకి తీసుకొని వెళ్ళారు, కారు ఎక్కించారు. కారులో బ్యాక్ సీట్లో కూర్చోబెట్టారు, కాకపోతే యాక్చువల్ మిడిల్ సీట్లో కూర్చోబెడతారు.
హ్మ్.
ఇప్పుడు ఇన్నోవా అంటే అటుపక్క ఒకళ్ళు ఇటుపక్కలు కూర్చొని మధ్యలో కూర్చోబెడతారు.
ఏడుగురు ఎనిమిది మంది అయ్యారా?
నాతో ఎనిమిది మంది.
హ్మ్.
చాలా హారిబుల్ జర్నీ వాస్తవంగా చెప్పాలంటే.
హ్మ్.
ఎందుకంటే వెనక సీట్లో నేను కొంచెం హైట్ ఉంటా కదా, వెనక సీట్లో ఇటో కానిస్టేబుల్ ఇటో కానిస్టేబుల్ మధ్యలో నన్ను కూర్చోబెట్టారు. మధ్యలో ముగ్గురు కానిస్టేబుల్, ముగ్గురు ముందు driver, right side left side C I. Innova private vehicle, government vehicle కూడా కాదు.
హ్మ్.
నా దగ్గరకు వచ్చిన సిఐ కానీ కానిస్టేబుల్ కానీ ఒక్కరు కూడా యూనిఫామ్ వేసుకొని రాలే, అందరూ మఫ్టీలోనే వచ్చారు.
హ్మ్.
ఇక్కడి నుంచి నన్ను తీసుకెళ్తున్నారు. నన్ను తాడిపత్రి అని చెప్పారు కదా, ఇటు వెళ్తే రింగ్ రోడ్డు హైటెక్ సిటీ నుంచి ఇటు ఈజీగా వెళ్ళొచ్చు అంటే అటు కాకుండా యూటర్న్ తీసుకున్నారు. ఇదేంటంటే ఇటు ఇటు ఎక్కువ జర్నీ పట్టింది కానీ నేను అన్నా, నేను మాట్లాడుతూనే ఉన్నా కంటిన్యూ, ఇటు జర్నీ ఎక్కువ పట్టింది, సిటీలో ట్రాఫిక్ ఉందంటే లేదు మా లగేజ్ ఉంది తీసుకొని వెళ్ళాలన్నారు.
హ్మ్.
సో యూసఫ్గూడ రత్నదీప్ సూపర్ మార్కెట్ పక్కన ఏదైతే అదేంటి హోటల్లో వాళ్ళు దిగారు పోలీసులు.
హ్మ్.
అక్కడ వాళ్ళ లగేజ్ ఉంది, నన్ను అక్కడికి తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళి కింద కారులోనే కూర్చోబెట్టారు. ఒక కానిస్టేబుల్,
ఇప్పుడు మీ వెనకాతల ఎవరో ఫాలో అవ్వడం అది చేయలేదా?
ఎవరికి తెలియదు కదా,
ఆ! అంటే మీ మిసెస్ చెప్పినప్పుడు కిందకి రాలేదా?
ఇమీడియట్గా ఎట్లా వస్తారు సార్, గ్యాప్ లేదు కదా, నన్ను లిఫ్ట్ దిగే అంత గ్యాపే కదా, నేను నేను లిఫ్ట్ దిగే అంత గ్యాపే తప్ప ఇంకెక్కువ గ్యాప్ లేదు కదా.
హ్మ్. ఓకే. హ్మ్.
అదేమన్నా పదహారు ఫ్లోర్ పదహారు ఫ్లోర్ అంటే ఏమన్నా వన్ మినిట్లో దిగిపోతాం లిఫ్ట్.
అవును. హ్మ్.
సో ఇమీడియట్ అంత లేదు, అవకాశం లేదు. రెండోది నేను ఎవరికి ఇన్ఫార్మ్ చేస్తుంటే కార్లు కూడా ఫాలో అయ్యేవాం, కానీ మనం కూడా ఎవరికి చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అన్న కండిషన్లకు నేను క్లియర్గా వాళ్ళకి సహకరించాను.
అవును.
నేను ఎక్కడా కూడా ఇప్పుడు ఎవరైతే మీడియాలో వస్తున్నాయో సరే దాని మీద తర్వాత మాట్లాడితే జరిగింది ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అక్కడి నుంచి రత్నదీప్ సూపర్ మార్కెట్ దగ్గర నన్ను కారులోనే కూర్చోబెట్టారు. నా పక్కన కానిస్టేబుల్ ఒక ఆయన కూర్చో ఉన్నారు, ఇంకొక ఇద్దరు కానిస్టేబుల్ వెహికల్కి అటు ఇటు నిలబడి ఉన్నారు. నేను పారిపోతాను అనుకున్నారు.
హ్మ్.
మిగిలిన వాళ్ళు వెళ్ళి వెళ్ళి లగేజ్ తీసుకురావడానికి, అందరు లగేజ్ తీసుకురావడానికి హోటల్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత దారిలో నాకు తెలిసింది ఎట్లా అంటే నాకు అరెస్ట్కి సంబంధించి ఉన్నాను, వాళ్ళు డిస్కషన్ చేసుకుంటున్నారు. సిఐకి ఫోన్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
సిఐకి ఫోన్ వచ్చి సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంటే మీరు సీసీ కెమెరాని తీసేయలేదా, ఇంత టీవీలో వచ్చేదాకా మీకు మీకు చెప్పింది ఏంటి, మీరు చేసింది ఏంటి, అరెస్ట్ అయిన వార్త బయటకు రాకూడదు అని అంటే మీరు ఎమ్మటనే హైదరాబాద్లో ఉండగానే ఎలా బయటకు వచ్చిందని అవతల పై అధికారి ఈయన అడుగుతున్నాడు.
హుహు. హ్మ్.
నాకు అవతల వాళ్ళు వినపడదు కానీ యువతలు మాట్లాడేదాన్ని బట్టి మనం క్యాచ్ చేయొచ్చు కదా.
అవును. హ్మ్. హ్మ్.
సో ఈయన అంటున్నాడు సీసీ కెమెరా అనేది కమ్యూనిటీలో సంబంధించింది సార్, అది మనం మంద కాదు, అది తీసేయడానికి లేదు కదా మనం అని సిఐ చెప్తున్నాడు.
హ్మ్.
రెండవది ఫోన్ మా దగ్గరే ఉందండి అతను అని కూడా చెప్తున్నాడు. మీరు మీరు స ఎవరికి తెలియకుండా తీసుకురమ్మంటే మీరు ఇంత పబ్లిక్ చేస్తారు అన్నట్టుగా సీఐ మీద కోపడుతున్నారు. సో సీఐ ఏం చేస్తాడు, ఇప్పుడు సీసీ కెమెరాలన్నీ లాగేసుకొని ఇంకంతా చేయాలంటే లిఫ్ట్లో కూడా సీసీ కెమెరాలు ఉంటాయి, అపార్ట్మెంట్ చుట్టూతో సీసీ కెమెరాలు ఉంటాయి, అక్కడే రికార్డ్ అవుతుంది కదా తీసుకెళ్ళేది.
హ్మ్. అవును.
సో ఇట్లా దొంగతనంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఏంది, అయిపోయింది.
హ్మ్.
దానిలో కంటిన్యూ సార్ పావు గంట, మీరు నమ్మరు వర్మ గారు, ఒక పావు గంటకు కానీ అరగంటకు కానీ ఒక ఫోన్ వస్తుందండి ఆయనకి, సిఐకి,
హ్మ్. ఇంకెందుకు మిమ్మల్ని తీసుకెళ్తున్నప్పుడు కూడా?
ఎక్కడ దాకా వచ్చారు, అంతా ఓకేనా, ఇంకేంటి అని మళ్ళీ వాళ్ళు ఏదో చూడటం, ఈయన కొంత నన్ను ఇన్ఫర్మేషన్ అడగటం, ఏంటో మీరు ఇంకేం చేస్తారు, ఇంకా మీరు పార్టీలో ఎవరెవరు ఎవరికి రోజు అటాచ్మెంట్లో ఉంటారు అంటే అందరితో అటాచ్మెంట్లో ఉంటా అన్న.
హ్మ్. ఏ ఇన్ఫర్మేషన్ అడిగేవారు?
ఒకరి పేరే నేనే, ఒకరిది ఏముంది అందరితో ఉంటారండి, నాకు ఫోన్ చేస్తే నేను మాట్లాడతా, లేదా నాకు అవసరమైతే నేను ఫోన్ చేసి మాట్లాడతా, అది ఒకరి పేరే ఉంది, దానికి దీని క్వశ్చన్కి సంబంధం ఏంది, మీరు నన్ను ఏ కేసులో ఉన్న విచారణ అంటే అదే అడగండి అని చెప్పా.
హ్మ్.
సరే వాళ్ళు కూడా టిఫిన్ చేయలే, బ్రేక్ఫాస్ట్ నేను చేయలే, నన్ను ఏం నేనేం బ్రేక్ఫాస్ట్ చేస్తాను అడగల. వాళ్ళు మొత్తం జడ్చర్ల కంటే ముందు ఒక చోట ఆపారు.
రింగ్ రోడ్ అన్ని దిగి జడ్చర్ల, అంటే ఇది మన బెంగళూరు హైవేలో వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
జడ్చర్ల దగ్గర ఒక రైట్ సైడు ఒక టిఫిన్ దగ్గర ఆపారు. నన్ను టిఫిన్ చేస్తావని అడిగారు. కారులోంచి నన్ను దింపల. సో టిఫిన్ చేస్తావని అడిగారు. నేను చేస్తానన్నా. సో టిఫిన్ అంటే టిఫిన్ తీసుకొచ్చి నాకు వాళ్ళ డ్రైవర్తో నాకు టిఫిన్ ఇచ్చారు. సో అక్కడే కారులోంచి మళ్ళీ హ్యాండ్ బయట పెట్టుకొని అక్కడే కడుక్కోవటం.
హ్మ్.
సో కారు కూడా దిగ దిగల.
హ్మ్.
సరే తర్వాత మన జనరల్గా వాష్రూమ్కి వెళ్ళాల్సి ఉంటాయి కదా ఎక్కడైనా. సరే మీరు ముందు ఎక్కడన్నా ఆపుతానంటేనేమో నేను అక్కడ వాష్రూమ్కి వెళ్తానండి, లేదంటే ఇక్కడే హోటల్ దగ్గర వెళ్తానన్న. సరే నా అమ్మంటే నలుగురు కానిస్టేబుళ్ళు, నేను వాష్రూమ్కి వెళ్ళేదే వాష్రూమ్కి వెళ్ళే దగ్గర నలుగురు కానిస్టేబుల్ అక్కడ వచ్చారు.
హ్మ్.
వచ్చి తర్వాత హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ కారు ఎక్కాను. ఎక్కిన తర్వాత మళ్ళీ కంటిన్యూ ఫోన్లు ఎక్కడ దాకా వచ్చారనేది. ఈలోపు తాడిపత్రిలో మా మాకు సంబంధించినటువంటి వైసీపీ నాయకులందరూ కూడా అక్కడ తాడిపత్రిలో దాదాపుగా వెయ్యి నుంచి పదిహేను వందల మంది.
అంటే మీ మిసెస్ విన్నారా తాడిపత్రి తీసుకువెళ్తారని? మీ మిసెస్‌తో చెప్పారా ఎక్కడ తి ఎక్కడ తీసుకెళ్తున్నారని?
మా మిస్సెస్తో మా తాడిపత్రి పోలీసులు, మా మిస్సెస్ వంటగదిలో ఉంది, నేను ఇక్కడ హాల్లో ఉన్నాం కూర్చొని తాడిపత్రి అనేది అర్థమవుతుంది, మీరు తాడిపత్రి పోలీసులు అని చెబుతున్నారు, దాని దానికి అర్థమైంది.
హ్మ్.
నేను మా మిస్సెస్ కూడా తాడిపత్రి పోలీసులు అని చెప్పి చెప్పాను.
హ్మ్.
ఇది జరిగిన తర్వాత దారిలో కూడా కంటిన్యూ ఫోన్లు వస్తూనే ఉన్నాయి. వచ్చినాక దారిలో తాడిపత్రిలో చాలామంది జనాలు మొబలైజ్ అయ్యి ఉన్నారు. సో మీరు తాడిపత్రి తీసుకురావద్దని ఫోన్ చేశారు అతనికి.
హ్మ్. హుహు. ఓకే.
తాడిపత్రి తీసుకురావద్దని ఫోన్ చేస్తే వాళ్ళు తాడిపత్రి తీసుకురాకుండా వేరే రూట్కి నన్ను తిప్పారు. నాకు అర్థమవుతుంది, నేనంటే ఆ రూట్లో జర్నీ చేసిన మధ్యాహ్నం మూడు ఆ టైంలో, మధ్యాహ్నం మూడు ఆ టైంలో తాడిపత్రికి లెఫ్ట్కి వెళ్ళాలి యాక్చువల్గా, హైవే నుంచి లెఫ్ట్కి కట్ అవుదాం గుత్తి దగ్గర, ఇది రైట్కి తిప్పారు.
ఏ టైము అది? హ్మ్. హ్మ్. హ్మ్.
తిప్పినప్పుడు నాకు డౌట్ వచ్చింది. మళ్ళీ వెనక్కి ఇలా తిరిగి బోర్డు చూస్తుంటే తాడిపత్రి అటు అని ఉంది, మరి అటు వెళ్ళాలి ఇటు తీసుకెళ్తున్నారు.
హ్మ్.
నాకు మళ్ళీ డౌట్ వచ్చింది, సార్ మీరు తాడిపత్రి పోలీసులేనా?
హ్మ్.
మీరు చెప్పింది నన్ను తాడిపత్రి, వెంకటరెడ్డి గారు మేము తాడిపత్రి పోలీసులమే, సో తాడిపత్రి మిమ్మల్ని తీసుకెళ్ళట్లేదు, మేము వేరే చోటకి తీసుకెళ్తాం, నేను ఎక్కడికి తీసుకెళ్తాం చెప్పండి, మా మిస్సెస్ కన్నా ఇన్ఫార్మ్ చేయండి అన్న.
హ్మ్. హ్మ్.
మేము చెయ్యమన్నారు, మేము చేయమన్నారు. మళ్ళీ మన మీరు నన్ను తీసుకొని వచ్చిందే తప్పుడు ఏదో, నేను నేను లాస్ట్ సీట్లో కూర్చున్నా, సీఏ గారు ముందు సీట్లో కూర్చున్నా, నేను ఆర్గ్యూ చేస్తున్నా, మీరు నన్ను తాడిపత్రి తీసుకెళ్తానని చెప్పి ఇప్పుడు మీరు వేరే రూట్కి ఎట్లా తిప్పుతారని.
హ్మ్.
అక్కడ శాంతి భద్రతల సమస్య ఉంది, ఆల్రెడీ మీకు సంబంధించినటువంటి వాళ్ళు దాదాపుగా వెయ్యి పదిహేను వందల మంది పోగయ్యారు మీ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు కూడా అక్కడ పోగవడానికి రెడీ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ దాడి జరిగేటటువంటి అవకాశం ఉంది, సో శాంతి భద్రతల కంట్రోల్ చేయాలంటే అక్కడ తీసుకెళ్ళకూడదు మిమ్మల్ని నాకు చెప్పారు. సరే నేను సహకరిస్తా, కనీసం ఎక్కడికి తీసుకెళ్తున్నాను చెప్పండి అన్న. చెప్పలా. దాదాపుగా ఒక వన్ అవర్ జర్నీ నడుస్తూ ఉంది. నాకు గుంతకల్లు రూట్ అనేది ఐడియా వచ్చింది.
హ్మ్.
ఒకచోట బోర్డు వస్తాయి కదా, అటు వెళ్తే ఇటు బల్లార్ అనేది కనపడుతుంది, ఇటు హుబ్లీ ఏదో బోర్డులు ఉన్నాయి, ఇటు గుంతకల్లు ఉంది, ఇటు సైడ్కి తిరిగింది. సో గుంతకల్లు తీసుకెళ్తున్నారు, నాకు డౌట్ వచ్చింది.
హ్మ్.
సరే నేను మళ్ళీ అడిగాను, సార్ మీరు గుంతకల్లు తీసుకెళ్తున్నారు కదా నన్ను అని.
హ్మ్.
అనగానే దీన్ని తీసుకెళ్తున్నావు నీకేం ఇబ్బంది లేదు మాట్లాడారు.
కాదు. మీకేం టెన్షన్ ఏమి లేదా?
లేదు సార్, టెన్షన్ ఏం పడలా,
ఆ! రూట్లు మారుతున్నా.
ఏం పడలా.
ఆ!
అంటే వాళ్ళు ఒకవేళ ఏదన్నా థర్డ్ డిగ్రీ ప్రయోగించి మ్యాన్ హ్యాండిల్ చేద్దామని నేను దానికి సిద్ధపడే ఉన్నా. తర్వాత వచ్చి
ఆ! అనిపించిందా? ఒకవేళ అలాంటిదేమైనా చేస్తారేమో అని ఆ టైంలో?
నాకు అనిపించింది అంటే వాళ్ళ బిహేవియర్లో అయితే నాకు ఎక్కడ ఫస్ట్లో అనిపించలేదు.
హ్మ్.
బట్ రూట్ మార్చిన తర్వాత ఎందుకు రూట్ మార్చాలి, ఇప్పుడు నాకు నోటీస్ ఇవ్వకుండా తీసుకురావాల్సిన అవసరం లేదు, పాయింట్ నెంబర్ వన్.
హ్మ్.
ఎందుకంటే నేను నోటీస్ ఇస్తే వస్తా.
హ్మ్.
రెండోది కనీసం ఎఫ్ఐఆర్ చెప్పాలి నాకు ఏందనేది. సో మూడోది రూట్ మారుస్తున్నారు. ఈ మారుస్తున్నప్పుడు నాకు కొంత డౌట్ కలిగింది. సో మొత్తానికి వీళ్ళు రాత్రంతా తిప్పి ఏదన్నా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారా, పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నట్టున్నాయి అని. సో నేను ఇవన్నీ చూసిన తర్వాత సరే గుంతకల్లే మీరు తీసుకెళ్తున్నారు నాకు ఉందా సార్ అని అనగానే ఆయన ఏం మాట్లాడలేదు, దానికి సంబంధించి గుంతకల్లు అని చెప్పాలి. సరే వెళ్ళాం, గుంతకల్ టౌన్ ఎంటర్ అయ్యాం.
లంచ్ బ్రేక్ లేదా మరి మధ్యలో?
మధ్యలో లంచ్కి ఒక చోట వాళ్ళు లంచ్ అంటే వద్దన్నా నేను.
హ్మ్.
నేను లంచ్ వద్దంటే లేదు తినండి ఏదన్నా అన్నారు. లేదంటే ఇందాక బ్రేక్ఫాస్ట్ చేశా కదా నాకు తినే మూడు కూడా లేదన్న. లేదంటే లేదు తినమన్నారు. వాళ్ళు కారులోనే కార్డ్ రైస్ తెప్పించి పెట్టారు. ఆయన సిఐ గారు కూడా కారులోనే కూర్చొని తిన్నారు.
హ్మ్. హ్మ్.
సో మిగిలిన వాళ్ళు కూడా అంతా తిని మళ్ళీ బయలుదేరాం. బయలుదేరినాక ఏదో రూట్ అది మార్చింది
సో, మిమ్మల్ని బానే చూసుకున్నారు. ఇబ్బందేం పెట్టలేదు.
సార్.
ఏదో కక్ష అన్నట్టుగా.
నేను నేను మెజిస్ట్రేట్కి కూడా అది చెప్పాను.
హ్మ్.
నేను నన్ను మెజిస్ట్రేట్ గారికి అదే మెజిస్ట్రేట్ గారి దగ్గర ఏం జరిగిందో తర్వాత చెప్పినప్పుడు మీకు అర్థమైంది కాబట్టి పోలీసులు నన్ను ఏమి ఇబ్బంది పెట్టలేదు కాబట్టి ఇబ్బంది పెట్టలేదు అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నాకు నోటీస్ ఇవ్వలేదు కనీసం.
హ్మ్. గుంతకల్ ఎళ్ళిపోయారు. గుంతకల్ ఎళ్ళిపోయారు.
గుంతకల్ వెళ్ళిపోయాం.
హ్మ్.
నాలుగున్నర ఆ టైం అయింది గుంతకల్ వెళ్ళేటప్పటికి.
హ్మ్.
గుంతకల్ వెళ్ళేటప్పుడు నాలుగున్నర. నేను ఎక్కడ ఉన్న సంగతి ఎవరో తెలియదు. మా పార్టీ వాళ్ళకి ఎక్కడ వాళ్ళంతా ఎంక్వైరీ చేసుకు చేసుకుంటున్నారు. తర్వాత నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం.
హ్మ్.